Biryani ఆకుల్లో ఆరోగ్యాన్ని కాపాడే ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్, ఫైబర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని చాలామంది సూప్స్, సాస్లలో వేసేవారు. దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటీస్ దగ్గర నుంచి ఒత్తిడిని తగ్గించే వరకు చాలా లాభాలున్నాయి. ఈ biryani ఆకులు కడుపు నొప్పి దగ్గర నుంచి జలుబు, తలనొప్పి వంటి సమస్యల్ని కూడా దూరం చేస్తాయి. వీటితో ఇంకేం లాభాలున్నాయంటే biryani ఆకుల్లో అద్భుత గుణాలు ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు దూరం అవుతాయి. అంతేకాకుండా బాడీ టాక్సిసిటీ తగ్గుతుంది. కొన్ని పరిశోధనల ప్రకారం biryani ఆకులు తీసుకోవడం వల్ల కిడ్నీల రాళ్ల సమస్య తగ్గుతుంది. దీనిని తీసుకోవడం వల్ల బాడీలోని సోడియం కంటెంట్ కూడా తగ్గుతుంది. biryani ఆకుల్లో యాంటీ క్యాన్సర్ గుణాలు ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల బాడీలోని క్యాన్సర్ సెల్స్ తగ్గుతాయి. దీంతో క్యాన్సర్ వంటి సమస్యల్ని ముందు నుంచే తగ్గించుకోవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్, కొలెస్ట్రాల్ క్యాన్సర్కి కారణమయ్యే గుణాలను తగ్గిస్తాయి. biryani ఆకుల్లో vitamin C, vitamin E, carotenoids ఉంటాయి. ఇవి బ్లడ్ కొలెస్ట్రాల్, యూరిక్ యాసిడ్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఫైటోకెమికల్స్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గిస్తాయి. దీంతో పాటు లివర్, కడుపు సంబంధిత సమస్యల్ని దూరం చేస్తాయి. biryani ఆకులను తీసుకుంటే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇందులో ఫైటోకెమికల్స్ ఉంటాయి. ఇవి షుగర్ ఉన్నవారికి చాలా మంచిది. దీనిని తీసుకుంటే టైప్ టూ డయాబెటీస్ తగ్గుతుంది. కొన్ని పరిశోధనల ప్రకారం biryani ఆకుల్లోని కొన్ని ఆర్గానిక్ కాంపౌండ్స్ హార్ట్ వాల్స్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. దీనిని తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి గుండె సమస్యలు తగ్గుతాయి. biryani ఆకుల్ని టీలా చేసుకుని తాగొచ్చు. దీనికోసం నీటిలో biryani ఆకుల్ని వేసి మరిగించి తాగొచ్చు. అందులో దాల్చిన చెక్క వేస్తే మరీ మంచిది. అయితే మంచిది కదా అని biryani ఆకుల్ని ఎక్కువగా తీసుకుంటే చిన్న సమస్యలు వస్తాయి. గర్భిణీలు ఎక్కువ మొత్తంలో అస్సలు తీసుకోవద్దు. దీనిని ఎక్కువగా తీసుకుంటే నీరసంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి.